So hi friends, welcome to my channel. So మన ఇవాళ స్టోరీ ఏంటంటే the cow and the tiger. Tiger అని అనుకోవచ్చు, లేకపోతే పులి అని కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఒక ఊరిలో ఒక ఫార్మర్ ఉండేవాడు. ఆ ఫార్మర్తో పాటు ఒక ఆవు ఉండేది. అయితే ఆవు మేత మేయడానికి అడవిలోకి వెళ్ళింది. అడవిలో మేత మేస్తూ చాలా సమయం గడిచిపోయింది. రాత్రి సమయం దగ్గరకు వచ్చింది. అయితే మన ఆవేమనుకుందంటే, సరే మరి చీకటి అయిపోయింది కదా, వెళ్దాం మరి మన ఇంటికి అని అనుకొని వెళ్తుంది. దారిలో పులి అడ్డొచ్చింది. ఆ పులి రావడం చూసి ఆవు పరుగులు పెట్టింది. ఆవు ముందు, పులి వెనుక. పులి ఏమో వేటాడుతూ ఆవుని తిననికి ట్రై చేస్తుంది. సో ఆవు పరుగులు తీస్తూ ముంగట ఒక చెరువు ఉంది. ఆ చెరువులో దుంకేసింది. వెనకైతే పులి ఉంది. ఆగి ఆగితే మనల్ని తినేస్తుంది. అది ఏం ఆలోచించకుండా చక్కగా అందులో దుంకేసింది. ఎలాగైతే దాంట్లో దుంకిందో వెనకాల వస్తున్న పులి కూడా దుంకేసింది. అయితే ఆవు అటు సైడ్ గట్టు మీదకి వెళ్దామని ప్రయత్నంతో మధ్యలో దాకా వెళ్ళింది. మధ్యలో బురద బురద ఉండడంతో మధ్యలోనే ఆగిపోయింది. వెనకాల వస్తున్న పులి కూడా దూకి ఆవు దగ్గర దాకా వెళ్ళింది. ఆవు అక్కడనే చిక్కింది. కొద్ది దూరంలో పులి కూడా చిక్కింది. సో ఆవు కొంచెం దూరం దాకా వెళ్ళింది, పులి ఏమో దానికన్నా కొంచెం దూరంలోనే నిలిచిపోయింది. దాన్ని తిందామన్నా ముంగటికెళ్ళలేని పరిస్థితి, తప్పించుకొని వెళ్ళిపోదామన్నా ఆవుకి ముందుకెళ్ళలేని పరిస్థితి. సో ఆవు ఒక సంభాషణ మొదలుపెట్టింది. ఆవు పులితో అన్నది, నీకెవరైనా గురువు కానీ ఎవరైనా యజమాని ఉన్నారా అని అడిగితే పులి ఏం చెప్పిందంటే, నాకు యజమాని, నాకు నేనే యజమానిని, నాకు నేనే రాజుని. నేను ఇంత పెద్ద రాజునై ఉండి నువ్వు నాకు ఈ ప్రశ్న ఎలా అడగగలవు అంటే, అప్పుడు ఆవు చెప్పింది, నాకంటే ఒక యజమాని ఉన్నాడు. నాకు ఇప్పుడు సాయంత్రం అవకల్లా నేను ఇంటికి వెళ్ళకపోతే యజమాని నన్ను వెతుక్కుంటూ వస్తాడు. వెతుక్కుంటూ నేను నన్ను ఇలా చూసిండంటే నన్ను ఇక్కడికి తీసుకొని వెళ్ళిపోతాడు. మరి నేనైతే బతికిపోతా, మరి నువ్వెలాగో నేను చూసుకో అని ఆవు పులితో అన్నది. ఇలాగే రెండు మాట్లాడుకుంటూ అక్కడనే నిలిచిపోయినాయి. సాయంత్రం అయిపోయింది. యజమాని లెంకుకుంటూ వచ్చాడు. రాగానే ఆవుని చిక్కింది చూసిండు. చూసి కర్ర బట్టి దాన్ని బయటకు తీశాడు.
ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుందంటే, మనకంటూ ఒక యజమాని లేదా గురువు లేదా మంచి స్నేహితుడు ఉండాలి. లేకపోతే మనకు ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడడానికి ఎవరు ఉండరు. మనకు మనకంటూ ఒక యజమాని లేదా స్నేహితుడు ఉండడం వల్ల మనము ఎదగాలన్నా లేకపోతే మనము ఆపద నుంచి బయటపడాలన్నా మనకు వారు తప్పితే వేరే వారు ఎవరు ముందుకు రారు. ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవడం ఏంటంటే, మనకెప్పుడు కూడా నాకు నా నాకు నేనే రక్షించగలను, నాకే అన్నీ తెలుసు, ఎవరికి తెలియదు, నేనే పెద్దోన్ని అని ఎవరైతే అనుకుంటారో వారు పులి లాంటి కష్టాలు ఎదురు చేస్తారు. నేను చెప్పిన ఈ స్టోరీలో మీకు ఫన్నీ వర్డ్ ఏదనిపించిందో కమెంట్లో చెప్పండి.